Indian Institute of Technology Tirupati పరిశ్రమ అకాడమీయా సంబంధాలను బలోపేతం చేయడంలో మరియు ఆవిష్కరణ పరిశోధనల ద్వారా ప్రాంతీయ మరియు జాతీయ అభివృద్ధికి దోహదపడే రెండు ప్రధాన వ్యూహాత్మక సహకారాన్ని ప్రకటించడం గర్వంగా ఉంది. ఒక మైలురాయి కదలికలో దేశంలోని ప్రముఖ మాస్ ప్రీమియం కార్ల తయారీదారుల్లో ఒకరైనటువంటి కియా ఇండియా ఐఐటి తిరుపతితో వ్యూహాత్మక మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ లోకి ప్రవేశించింది. ఇండియా ముప్పై ఐదు కోట్ల పెట్టుబడి నిబద్ధతతో మద్దతు ఉన్న ఐదేళ్ల భాగస్వామ్యం అధునాతన తయారీ, విద్యుత్ చైతన్యం మరియు స్థిరమైన ఆటోమేటివ్ టెక్నాలజీల డొమైన్లలో ఇంజనీరింగ్ ఎక్సలెన్స్, రీసెర్చ్ ఆధారిత ఆవిష్కరణ మరియు పరిశ్రమ సిద్ధంగా ఉన్న ప్రతిభను పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇంకా Kia industry pre ప్లేబెస్ ప్రీ ప్లేస్మెంట్ ఆఫర్లతో పీపీఓలు ఇంటర్న్షిప్ ప్రోగ్రాంను ప్రారంభిస్తుంది. ఇది విద్యార్థులకు అతుకులు లేని పరిశ్రమ సమైక్యతను నిర్ధారిస్తుంది. స్కాలర్షిప్ల రూపంలో ఆర్థిక సహాయం మెరిట్ మరియు అవసరంగా ఆధారంగా ఎంటెక్ విద్యార్థులకు తోడ్పడనుంది.
ఆ, మొన్న బడ్జెట్ స్పీచ్లో మన ఫైనాన్స్ మినిస్టర్ గారు నిర్మలా సీతారామన్ ఆ, గారు అనౌన్స్ చేశారు, ఐఐటీస్ స్ట్రెంగ్త్ ఎక్స్పాండ్ అవుతానండి, six thousand five hundred students. అంటే ఇప్పుడు ఆ, కొత్త ఐఐటీస్ ఐదు ఐఐటీస్లో, అంటే తిరుపతి, పాలక్కాడ్, ధార్వాడ్, ఆ, గోవా, గోవా లేదు ఈ పట్టు ఇంకా, జమ్మూ అండ్ బిలాయ్, ఈ ఐదు ఐఐటీస్లో you know మొన్న ఇవన్నీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ కొన్ని స్టార్ట్ అయినాయి, రెండు స్టార్ట్ అయినాయి, టూ థౌజండ్ సిక్స్టీన్లో బ్యాలెన్స్ స్టార్ట్ అయినాయి. వీటిలన్నిటికీ రెండు ఫేజ్ కింద డెవలప్ చేస్తున్నారు. Phase A two thousand seventeen నుంచి క్లాసెస్ స్టార్ట్ అయినా కన్స్ట్రక్షన్ ఫండింగ్ అంతా ఇది టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఫేజ్ ఏలో కన్స్ట్రక్షన్ అయింది. మా క్యాంపస్ మీరు చూ చూసే క్యాంపస్ ఫేజ్ ఏ మేము ట్వంటీ ట్వంటీ టూలోనే మోస్ట్లీ కంప్లీట్ చేస్తాం. ట్వంటీ త్రీలో హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేస్తాం. ఫేజ్ ఏ అయిపోయింది. అప్పుడు గవర్నమెంట్ సపోర్ట్ చేసింది two thou one thousand two hundred స్టూడెంట్స్కి ఫెసిలిటీస్, హాస్టల్స్ ఏంటి, ల్యాబ్స్ ఏంటి, హౌసింగ్ ఏంటి, మా స్టాఫ్కి ఫ్యాకల్టీకి housing one thousand two hundred స్టూడెంట్స్కి అప్పుడు సపోర్ట్ చేశారు. Almost fourteen hundred and forty four crores మొత్తం ఏంటి కన్స్ట్రక్షన్కి ఏంటి, తర్వాత ఏమో ఎక్విప్మెంట్ అండ్ ఫర్నిచర్కి ఏంటి, తర్వాత రన్నింగ్ కాస్ట్, మా శాలరీస్, రికరింగ్ కాస్ట్, ఆల్ ఇంట్లకి కలిపి ఫేజ్ ఏలో పద్నాలుగు వందల నలభై నాలుగు కోట్లు పే చేసి ఇచ్చారు మాకు. ఇప్పుడు ఫేజ్ బి ఇప్పుడు అనౌన్స్ అయింది ఆ, మొన్న ఈ ఎక్స్పెండి ఫైనాన్స్ మినిస్ట్రీ అప్రూవ్ చేసింది. తర్వాత ఏమో క్యాబినెట్ కూడా అప్రూవల్ అయింది మన సెవెంత్ని. అది ఈ పట్టు అన్ని ఐఐటీస్కి కలిపి about thirteen thousand eight hundred and some crores ఇస్తున్నారు ఐదు ఐఐటీలు. మా ఐఐటి తిరుపతికి అయితే they are giving about two thousand three hundred and thirteen crores next four ఇయర్స్కి, two thousand twenty five to twenty nine. So ఈ పీరియడ్లో another thousand three hundred students add చేస్తాం. Thousand three hundred into five I I T, six thousand five hundred. అదే అనౌన్స్మెంట్ అయింది కదా, six thousand five hundred. So మొత్తం ట్వంటీ నైన్ కల్లా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్కి సరిపడి ఫెసిలిటీస్ అన్నీ క్రియేట్ అవుతాయి. ఈ- మీరు ఇప్పుడు మీరు చూస్తే, ఇప్పుడు క్యాంపస్కి వచ్చి చూస్తే అది ఎంత కట్టామో దానికి డబుల్ చేస్తాం. అకాడమిక్ బిల్డింగ్స్ ఏంటి, హాస్టల్స్ ఏంటి, ల్యాబొరేటరీస్ ఏంటి, హౌసింగ్ ఏంటి, ఇవన్నీ. సో కానీ మాకు master plan, I I T Tirupati master plan next twenty thirty ఇయర్స్లో ఒక ట్వెల్వ్ థౌసండ్ స్టూడెంట్స్ అవ్వాలని మాస్టర్ ప్లాన్ చేసాం. సో అది ఫస్ట్ ప్రాజెక్ట్ ఫేజ్లో సెటప్ అవుతుంది. Phase A, phase B complete అవుతే ప్రాజెక్ట్ ఫేజ్ అయిపోతుంది. దాని తర్వాత ఏమో స్లోగా ఫండ్స్ వచ్చిన దాన్ని బట్టి, రైజ్ చేసిన దాన్ని బట్టి ఇంక్రీజ్ అవుతాం. But we have plan over time పన్నెండు వేల మంది స్టూడెంట్స్కి క్యాంపస్ క్రియేట్ చేయాలని. అది ముప్పై ఏళ్ళు పట్టవచ్చు, నలభై ఏళ్ళు. ఇప్పుడు పాత ఐఐటీలు ఉన్నాయంటే they taken anywhere from sixty to seventy years to get to that stage. So this is the plan. And I I T తిరుపతిలో వేరియస్ చాలా అదర్ ఇనిషియేటివ్స్ స్టార్ట్ అవుతున్నాయి, both at the national level and the state level. ఇప్పుడు uh, మొన్న మీరు ప్రెస్లో మళ్ళీ అది చూసుంటారు, with Kia Motors we had an agreement last week. అది దే వాళ్ళు మాతోటి వచ్చి క్లోజ్గా they've identified to work closely with I I T Tirupati. One of the major initiatives is setting up of makers lab. Makers lab ఏంటంటే, ఇప్పుడు ఎవరికైనా ఒక ఐడియా ఉంటే, either for product or a service, వాళ్ళు ఐడియాని నుంచి అది నెక్స్ట్ స్టేజ్కి తీసుకెళ్ళటానికి ఐదర్ ఆ ప్రోడక్ట్ తయారు చేసి, లేకపోతే ఆ సర్వీస్ని how do you take it forward, దానికి ఈకో సిస్టమ్ క్రియేట్ చేయాలి. ఆ, దానికి ఇప్పుడు మేకర్స్ ల్యాబ్ ఉందంటే దాంట్లో సాఫ్ట్వేర్ ఫెసిలిటీస్ ఉంటాయి, తర్వాత ఏమో హార్డ్వేర్ ఫెసిలిటీస్ ఉంటాయి, మెకానికల్ ఇప్పుడు whether planing equipment, cutting, three D printing equipment, then electronics that are associated with it. అవన్నీ వాళ్ళు we are set trying to set it up in such a way మా స్టూడెంట్సే కాదు, బయట స్టూడెంట్స్ కూడా, బయట కాలేజీ స్టూడెంట్స్ ఏంటి, స్కూల్ స్టూడెంట్స్ ఏంటి, ఆర్ ఈవెన్ జనరల్ పబ్లిక్, వాళ్ళకి ఐడియా వస్తే వాళ్ళు వచ్చి ఈ ఫెసిలిటీస్ యూస్ చేసి ఆ ప్రోడక్ట్ క్రియేట్ చేయటం అది చేయవచ్చు. So that is what a makers lab is.
సో వీళ్ళు ఇచ్చిన Kia Motors agreed over next five years ఒక ముప్పై ఐదు కోట్ల దాకా they are ready to planning to invest in I I T Tirupati for various activities. Makers lab ఒక మేజర్ యాక్టివిటీ. అది కాకుండా స్కాలర్షిప్స్, స్టూడెంట్స్ ఇంటర్న్షిప్స్, తర్వాత ఏమో course, tailor made courses for manu ఈ ఆటోమొబైల్ రిలేటెడ్ మ్యానుఫ్యాక్చరింగ్కి, స్కిల్ ఎన్హాన్స్మెంట్కి. They also want to create tie-ups with Korean universities. ఇలాంటి ఇనిషియేటివ్స్ అన్నీ they want to work closely with I I T Tirupati. So that is one major initiative. అలాగే there is at the state level, our Honorable Chief Minister wants to create a very strong innovation ecosystem. Innovation ecosystem అంటే అలాగే ఇప్పుడు మేము ఈ మేకర్స్ ల్యాబ్ గురించి మాట్లాడాను కదా, ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ, because going from idea, ఎవరికో ఐడియా వచ్చిన తర్వాత అది ప్రొడక్ట్ చేసి దాన్ని ఏమో మార్కెట్లోకి స్టార్ట్అప్ కింద చేసి మార్కెట్లోకి తీసుకెళ్ళి దానికి ఫండింగ్, ఇవన్నీ legal, intellectual property rights protection, funding ఇవన్నీ చాలా చేయాలి దా- దానికి. సో దానికి సపోర్ట్ చేయడానికి ఈకో సిస్టమ్ క్రియేట్ చేయాలి స్టేట్ అంతా అని. సో మన టాటా వరల్డ్ తోటి టై టైఅప్ పెట్టుకుని ఆ, ఆ, రతన్ టాటా గారు పేరు మీద రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అని ఇనిషియేటివ్ స్టార్ట్ చేశారు. The hub main location will be Amaravati. కానీ ఫైవ్ స్పోక్స్ క్రియేట్ చేస్తున్నారు స్టేట్ అంతాని. ఆ, అంటే జోగ్రఫికల్గా డిస్ట్రిబ్యూట్ చేసి విశాఖపట్నంలో ఒక స్పోక్, కాకినాడలో ఒకటి, విజయవాడ ఒకటి, తిరుపతి ఒకటి, అనంతపూర్. So each spoke handles four to five districts, దానికి చుట్టుపక్కల ఉన్న డిస్ట్రిక్ట్స్కి. సో తిరుపతి హబ్ స్పోక్కి, ఒక్కో స్పోక్కి they have industry partners and knowledge partner. Tirupati హబ్కి knowledge partner I I T Tirupati పెట్టారు. So we will be working with the in the hub with the initiative. అలాగే ఇండస్ట్రీ పార్ట్నర్స్ పెట్టారు, అదానీ అదానీస్ ఇప్పుడు కృష్ణపట్నం పోర్ట్ దగ్గర దగ్గర ఉంది కదా, so Adani's, and then what is that, Amar Raja Amar Raja వాళ్ళ ఇండస్ట్రీ చాలా ఉంది కదా చుట్టుపక్కల. తర్వాత ఏమో నవయుగ కన్స్ట్రక్షన్ కంపెనీ. సో వీళ్ళు they the industry partners. వాళ్ళే కాదు, కన్వే వరల్డ్ కూడా will slowly be bringing in other industry partners, but these are the starting seed industry partners. The plan is to start at the temporary set location లో స్టార్ట్ చేసే activities, over time build next three ఇయర్స్లో to build a big facility for people to come and use this facility for innovation activities. అది కలెక్టర్ గారు he's been asked to identify a place. So we been having discussions collector గారితో, తర్వాత హబ్ వాళ్ళతోటి. సో they వాళ్ళందరూ దేవ్ డిసైడెడ్ ఐఐటి తిరుపతి నుంచి The temporary facility మేము ఆఫర్ చేస్తున్నాం, ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాలని. తర్వాత ఏమో we'll plan bigger facility ఎక్కడ కట్టాలి. మేము ఇక్కడ మాది nineteen acres we have allocated. ఇప్పుడు మా campus five hundred and forty eight acres. హైవేకి మౌంటైన్కి మధ్యలో we have five hundred and thirty acres దగ్గర దగ్గర. మౌంట్ రోడ్డుకి అవతల we have nineteen acres. ఆ నైన్టీన్ ఏకర్స్ మేము innovation park, research cum innovation park create చేద్దామని అట్టు పెట్టాం. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఒక చిన్న ఇంక్యుబేషన్ సెంటర్ ఉంది for food technology under P M F E, Prime Minister's Formulation of Micro Enterprises ప్రోగ్రాంలో we created a small food technology incubation center. We have set up lines for uh, uh, mango, for tomato and for citrus fruits. Farmers వచ్చి ఇక్కడ ఆ ఎక్విప్మెంట్ యూస్ చేసి they can create products. తర్వాత వాళ్ళు ఆంటర్ప్రినర్స్ చేయాలని, that is the idea. So అలాగే various innovation activities will take place there. ఈ బడ్జెట్లో, మొన్న శాంక్షన్ అయిన బడ్జెట్లో మా ఇన్నోవేషన్ రీసెర్చ్ పార్క్ కూడా శాంక్షన్ చేశారు. ఒక లక్ష యాభై వేలు స్క్వేర్ ఫీట్ ఫెసిలిటీ క్రియేట్ చేయడానికి to start the innovation research and innovation activities. So అది కూడా శాంక్షన్ చేయించాం in addition to the buildings. So ఇవన్నీ నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో మా ఫెసిలిటీ వస్తుంది. ప్రాబబ్లీ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ వాళ్ళ యాక్టివిటీస్ కూడా అక్కడ స్టార్ట్ అవుతాయి. So we'll try to create a big ecosystem. అంటే మా స్టూడెంట్సే కాకుండా చుట్టుపక్కల కాలేజ్ ఏంటి, స్కూల్ ఏంటి, వాళ్ళందరూ కూడా they should be able to come and use this, or also in general public, they have an idea they want to say. So these are all some of the big initiatives. అలాగే చాలా నేషనల్ మిషన్స్ ఉన్నాయి. We have the National Mission on Interdisciplinary Cyber Physical Systems. ఆ మిషన్లో మాకు టెక్నాలజీ ఇన్నోవేషన్ హబ్ అని twenty five technology innovation hubs they set up across the country. అందులో ఆ ట్వంటీ ఫైవ్లో ఒకటి ఐఐటి తిరుపతిలో పెట్టారు. This is on what they call P positioning and precision technologies. అంటే basically the broad area of positioning, navigation, timing technologies. So అది హండ్రెడ్ క్రోర్స్ ఇనిషియేటివ్ అది. ఇప్పుడు మొన్న ట్వంటీ ట్వంటీ టూ డిసెంబర్లో జియో స్పేషియల్ పాలసీ అనౌన్స్ చేశారు, కొత్త జియో స్పేషియల్ పాలసీ. ఆ డేటా అంతా బాగా ఫ్రీ అప్ చేస్తారు. ఇదివరకు చాలా రిస్ట్రిక్షన్స్ ఉండి ఎలా యూస్ చేయాలి ఆ డేటా, ఈ జియోగ్రఫికల్ డేటా అక్యురసీ. ఇదివరకు vertical accuracy cannot be more than three meters, horizontal accuracy cannot be one meter, ఇలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండి అవన్నీ తీసేశారు. తీసేసి సో ఈ జియో స్పేషియల్ మొన్న బడ్జెట్ స్పీచ్లో కూడా ఫైనాన్స్ మినిస్టర్ గారు జియో స్పేషియల్ పాలసీ గురించి మాట్లాడారు. దానికి I I T Tirupati is becoming big center in the country for geospatial related activities. ఇప్పుడు ఆపరేషన్ ద్రోణగిరి అని స్టార్ట్ చేశారు. ఐదు డిస్ట్రిక్ట్స్లో ఇండియా అంతా how this geospatial policy opening up will help in economy, livelihoods, whether it's in agriculture, whether it is in logistics, whether it is in skills and all these things. అది డిమాన్స్ట్రేషన్ చేయడానికి ఆపరేషన్ ద్రోణగిరి అని పెట్టారు. ఐదు డిస్ట్రిక్ట్స్ ఇండియా, ఆంధ్రప్రదేశ్లో ఒక డిస్ట్రిక్ట్ పెట్టారు, అది సౌత్కి ఆంధ్రప్రదేశ్లో విజయనగరం. సో ఈ ఆపరేషన్ ద్రోణగిరి యాక్టివిటీస్ కూడా ఐఐటి తిరుపతి నుంచి it's being coordinated at the national level. అస్సాంలో ఒకటి, మహారాష్ట్రలో ఒకటి, తర్వాత హర్యానా ఒకటి, ఉత్తరప్రదేశ్. So all these lot of activities related to geospatial related work is being. అలాగే నావిగేషన్, అండర్ వాటర్ నావిగేషన్, ఇప్పుడు సబ్మెరైన్స్ వాటర్లో వెళ్తూ ఉంటాయి, దాని పొజిషన్, మిసైల్స్ కరెక్ట్గా వెళ్ళి మొన్న స్ట్రైక్స్ అయినాయి కదా, సో కరెక్ట్ కరెక్ట్గా ఎక్కడిగా పొజిషన్ ఎక్కడికి వెళ్ళి స్ట్రైక్ అవ్వాలి, మిసైల్ ట్రాక్ ఎవరు చేయాలి, అలాగే శాటిలైట్స్, ఇవన్నీ this is all positioning and precision technologies. వాటికి may we are becoming a major center. So అలాగే క్వాంటమ్ మిషన్లో recently there was a quantum mission. Quantum మిషన్లో one of the projects is going to be here in I I T Tirupati. We're getting about twenty, twenty-five crores to drive the con- that particular act in quantum communications area. అలాగే Honorable Chief Minister is now uh, trying to create a quantum valley uh, in Amaravati. దాంట్లో కూడా మేము we are getting associated with the quantum valley that the Chief Minister is talking about. అలాగే హైడ్రోజన్ మిషన్లో కూడా we are getting some projects, various activities. Semiconductor mission, India semiconductor mission, ఈ చిప్స్ అన్ని తయారు చేయడానికి అది they plan to set up twelve centers of excellence in the country. One of the centers probably will be in Tirupati. We are discussing in the government with the MeitY and uh, these people. So so ఇలాగా so almost all the national missions లో కూడా మన faculty are we have about two hundred and thirty crores of sponsored research research project. రెండు వందల ముప్పై కోట్లు రీసెర్చ్ ప్రాజెక్ట్స్ నడుస్తున్నాయి క్యాంపస్ ఇన్స్టిట్యూట్లో. Over two hundred projects right, about five hundred total five hundred projects.
Five hundred projects. Two thirty sponsored, two seventy consultant.
Consultancy sponsored research projects లో టూ థర్టీ ప్రాజెక్ట్స్ నడుస్తున్నాయి ఇన్స్టిట్యూట్లో. సో ఫర్ కొత్త ఇన్స్టిట్యూట్గా that's a very large number. And we are also trying to create a big central central instrumentation facility. ఒక ఎనభై ఐదు వేలు స్క్వేర్ ఫీట్ బిల్డింగ్లో high end instrumentation, material characterization ఏంటి, టెస్టింగ్ ఏంటి, అది.